మారేడు దళం ఎందుకంత శ్రేష్టమైనది? అనాదిగా ఆచరిస్తూ వస్తున్న హిందూ ధర్మ సాంప్రదాయాలలో ఎన్నో నిగూఢార్థాలు దాగి ఉన్నాయి. మానవ క్షేమం కోసమే హిందూ ధర్మంలో ఆచారాలను, సాంప్రదాయాలను రూపొందించారు. ఇవన్నీ మూఢనమ్మకాలు అని మనం కొట్టి పడేసిన వాటి వెనుక దాగి ఉన్న నిగూఢార్థాల రహస్యాన్ని మనం నమ్మే సైన్స్ కూడా ఛేదించలేకపోతుంది. మనం పూజల్లో మారేడు దళాలను వాడుతూనే ఉంటాం. బిల్వం లేకుండా ఏ పూజ కూడా పూర్తి అవ్వదు. ముఖ్యంగా శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మారేడు దళం శివునికి అభిషేకం చేయించేటప్పుడు ఖచ్చితంగా ఉపయోగిస్తాం. బిల్వం ఆకు త్రిభుజాకారంలో ఉండి మరో మూడు చిన్న ఆకులుగా విడిపోతుంది. ఈ మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మూడు కన్నులుగా భావిస్తూ ఉంటారు. ఈ మూడు కన్నులు జ్ఞానం, నిర్ణయం తీసుకోవడం, క్రియలకు సంబంధం కలిగి ఉంటాయి. ఇంట్లో బిల్వ చెట్టు ఉంటే ఇంట్లోని దుష్టశక్తులు తొలగిపోతాయి. బిల్వ ఆకు ఇంట్లో ఉండడం ఎంతో శుభప్రదం. మారేడు దళాన్ని చెట్టు నుండి కోసి మహాదేవుణ్ణి పూజించే ముందు ఆకుపై గంధంతో ఓంకారం రాయండి. ఇంటికి వాయవ్య, దక్షిణ, ఉత్తర దిక్కులలో బిల్వ చెట్టును ఉంచితే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులనేవే ఉండవు. ఇంటిపై పడే దుష్టశక్తులను బిల్వపత్రం దూరం చేస్తుంది. ఇంట్లో బిల్వ చెట్టు ఉంటే సుఖ సంతోషాలు కలిగి మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అయితే సోమవారాలు, మకర సంక్రాంతి, పూర్ణిమ, అమావాస్య, అష్టమి, నవమి రోజుల్లో మాత్రం బిల్వపత్రాన్ని కోయకండి. ఇది దోషాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి.